Bapatla MLA Vegesna Narendra Varma Bapatla medical కళాశాలను కూటమి నేతలతో కలిసి పరిశీలించారు. కూటమి ప్రభుత్వ హయాంలో రెండో దశలో బాపట్ల మెడికల్ కళాశాల పనులు పూర్తి చేస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలో మెడికల్ కళాశాల పూర్తి చేయకపోతే రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పారు.
ఈ మెడికల్ కాలేజీ కోసం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తున్నదేంటి, వైసీపీ ప్రభుత్వం చేసిందేంటి అని బాపట్ల మెడికల్ కాలేజీ సందర్శించడానికి జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం ఇక్కడికి వచ్చాం. కోన ప్రభాకర్ రావు గారు తనయుడు, గత ప్రభుత్వంలో ఈ ప్రాంత ఎమ్మెల్యేగా పనిచేసిన కోన రఘుపతి గారు గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్, జిల్లా నేనే తెచ్చానంటారు, సంతోషం. మెడికల్ కాలేజీ నేనే తెచ్చాను అంటారు, సంతోషం. జిల్లా ఒక పార్లమెంటుకి ఒకటి, అది ఒక పాలసీ పరంగా అక్కడున్న భారతీయ జనతా పార్టీ పార్లమెంటుకి ఒక జిల్లా చేసిందనే విషయం ప్రజలందరికీ తెలుసు. అది ఈ ప్రభుత్వం అవలంబించారు. ఏ ప్రభుత్వం? గత వైసీపీ ప్రభుత్వం. అలాగే మెడికల్ కాలేజీల విషయానికి వస్తే bapatla medical college స్థాపించాలి, మనకి మెడికల్ కాలేజీ అవసరం ఉంది అని అంటంలో వైసీపీ శ్రేణులు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, జనసేన శ్రేణులు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, యావత్ బాపట్ల ప్రజలందరూ కూడా మెడికల్ కాలేజీ బాపట్ల రావటానికి ఇష్టమే. ఇది అందరూ అండర్లైన్ చేసుకోవాల్సిందే. కానీ అంగరంగ వైభవంగా ఎన్నో ప్రగల్భాలతో, వైసీపీ జెండాలతో, వైసీపీ తోరణాలతో ఆ రోజు మెడికల్ కాలేజీ శంకుస్థాపన జరిగిందా లేదా? అదే రోజు 31/5/2021 మే నెల ఆఖరి రోజున 2025లో శంకుస్థాపన జరిగితే ఇక్కడి నుంచి 3 సంవత్సరాల్లో మెడికల్ కాలేజీ పూర్తి చేస్తాం. 2024లో 100 మంది సీట్లతో ఇక్కడ ఎంబీబీఎస్ సీట్లు అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది, అడ్మిట్ అవుతారు విద్యార్థులని ప్రగల్భాలు పలికారా లేదా? పలికితే పలికామని చెప్పండి, లేదంటే లేదు. ఆ రికార్డెడ్గా ఆ మాటలన్నీ మా దగ్గర ఉన్నాయి.